నీ కుమారుని మాకు ఒసగుము తల్లి. క్రీస్తు ప్రభునందు ప్రియమైన సహోదరి సహోదరులారా, కానుక మాత భక్తులారా, ఈరోజు మనము మన దేవాలయ పండుగను కొనియాడుతున్నాము. మరియ మాతను కానుక మాతగా గౌరవించుకుంటూ ఈ దివ్య పూజ మనం సమర్పించుకుంటున్నాము. ఈ తరుణంలో ముందుగా మన మేత్రానులు సగిలి ప్రకాష్ తండ్రి గారికి, ఎమ్మిడి ప్రకాష్ తండ్రి గారికి, గురువులకు, మీకు అందరికీ పండుగ శుభాకాంక్షలు. Happy feast to all. గట్టిగా చెప్పండి. కానుక మాత నీ కొమరుని మాకు ప్రసాదించుము తల్లి అనేది నేటి ప్రార్థన. మనము మరియ మాతను అడగాలి, మనం మరియ మాతను ప్రార్థించాలి. ఆమె తన కుమారుని మనకు కానుకగా అర్పిస్తుంది. ఆ కుమారుని అందుకొని మనము మన ఇంటికి తిరిగి వెళ్ళాలి. అప్పుడే ఈ పండుగకు అర్థము పరమార్థము ఉంటుంది. ఇటువంటి ప్రార్థనతో మనము ముందుకు సాగుదాం. మరి ఈరోజు మనము యేసు దేవాలయ సమర్పణ పండుగను కొనియాడుతున్నాం. బాలయేసు దేవాలయములో సమర్పింపబడుతూ ఉన్నాడు. యేసు జన్మించిన నలభై రోజులకు మరియా మరియు యోసేపు దేవాలయంలో ఆ కుమారుణ్ణి కానుకగా అర్పిస్తున్నారు. ఈ పండుగకు చాలా పూజలు ఉన్నాయి, చాలా పేర్లు ఉన్నాయి. క్రొవ్వొత్తుల పండుగ అంటారు. ఇందాక మనము పూజ ఆరంభంలోనే గొప్ప ప్రదక్షిణగా ఇంతవరకు క్రొవ్వొత్తులతో ప్రవేశించి ఉన్నాము. క్రొవ్వొత్తుల పండుగ. మరో పేరు మరియా శుద్ధీకరణ పండుగ, the purification of Mary. ఒక బిడ్డకు జన్మనిచ్చిన తర్వాత యూదా తల్లి మగబిడ్డ అయితే నలభై రోజుల తర్వాత, ఆడబిడ్డ అయితే ఎనభై రోజుల తర్వాత దేవాలయానికి వచ్చి గురు సమక్షములో శుద్ధీకరణ సాంగ్యం జరిపించాలి. మరి ఆ విధంగా తన తొలుచు బిడ్డ జన్మించిన తర్వాత నలభై రోజులకు దేవాలయంలో ప్రవేశించి శుద్ధీకరణ చేసుకుంటుంది. ఆ పండుగను కొనియాడుతున్నాం. అసలైన పండుగ యేసు, బాలయేసు దేవాలయ సమర్పణ పండుగ.
ఒకవైపు మరియ యోసేపులు తమ యొక్క యూదా సాంప్రదాయ ప్రకారము, ధర్మశాస్త్ర ప్రకారము తమ యొక్క విధులను నిర్వర్తిస్తూ బాలయేసును దేవాలయంలో కానుకగా అర్పిస్తున్నారు. ఇది దేవుని శాసనం, ధర్మశాస్త్రం. ధర్మశాస్త్రంలో ఈ రెండు అంశాలు కూడా లిఖితమై ఉన్నాయి. లేవియ కాండంలో ఒక యూదా తల్లి నలభై రోజుల తర్వాత ఏ విధంగా శుద్ధి చేసుకోవాలి అన్నటువంటి అంశాన్ని చూస్తూ ఉన్నాము. లేవియ కాండము పన్నెండవ అధ్యాయము ఒకటి నుండి ఎనిమిది వరకు. మరి తొలిచూలు మగబిడ్డను దేవునికి సమర్పించాలి అనేటువంటి నియమాన్ని కూడా చూస్తూ ఉన్నాము. నిర్గమకాండము పదమూడవ అధ్యాయము ఆరు ఏడు ఎనిమిది వచనాలలో చూస్తూ ఉన్నాం. అనగా ఈ రెండు ధర్మశాస్త్రాలను ధర్మశాస్త్రాలను మరియ యోసేపు పాటిస్తూ తమ కుమారుణ్ణి కానుకగా దేవాలయంలో సమర్పిస్తున్నారు. ఈ పండుగ చాలా స్వల్పంగా చిన్నగా ప్రారంభమైంది. దాదాపు ఐదు వందల ముప్పై ఒకటవ సంవత్సరములు కాన్స్టాంటినోపుల్ అనేటువంటి ఆ పట్టణంలో తీవ్రమైన ఒక వ్యాధి, అంటువ్యాధి వచ్చింది. అప్పుడు ఈ పండుగ రోజు చిన్న పండుగ, కానీ ఈ పండుగ రోజు అందరూ కూడా ఉపవాస ప్రార్థన చేస్తూ ప్రవక్తలతో ప్రదక్షిణగా చేస్తూ దేవుని ప్రార్థించారు. ఆ అంటువ్యాధి తొలగిపోయింది. అప్పటి నుండి ఈ పండుగను చిన్న పండుగ పెద్ద పండుగగా జరుపుకోవడం మొదలుపెట్టారు. ఆ పండుగ నిదానంగా ఈరోజు కానుక మాత పండుగగా మారిపోయింది. ఇదంతా ఒక చరిత్ర అయితే, మరి ఈ పండుగ రోజు అసలు ఏమి జరిగింది అనేది చాలా ముఖ్యం. కానుక మాతని మరియ మాత్రం మనం గౌరవిస్తున్నామా? బాలయేసు సమర్పణ పండుగ కాబట్టి బాలయేసు ధ్యానిస్తూ ఉన్నామా? ఎటువంటి సత్యము ఈరోజు చోటు చేసుకున్నటువంటి అంశాన్ని మనము లోతులకు వెళ్ళి పరిశీలిస్తే ఈ పండుగ నుండి మనకు మూడు సత్యాలు బోధపడుతున్నాయి. మొదటిది ప్రభుని సందర్శనం, రెండవది ప్రభుని సమర్పణం, మూడవది ప్రభుని శిలువ సమాప్తం. ఈ మూడు అంశాలు కూడా నేటి పండుగలో దాగి ఉన్నాయి. వీటిని పరిపూర్తి చేయడంలో మరియమాత కానుక మాతగా ఎటువంటి పాత్ర పోషించడం మనము తెలుసుకోవాలి. కానీ ముందుగా ప్రభు ఏం చేస్తూ ఉన్నాడు ఈ రోజు అన్నటువంటి అంశాన్ని ధ్యానించినప్పుడు ఆయన సందర్శిస్తూ ఉన్నాడు.
ప్రభుని సందర్శన పండుగ. ప్రభువు తన దేవాలయములో ప్రవేశిస్తూ ఉన్నాడు. ఎందుకంటే మలాకీ ప్రవక్త ద్వారా మనం ఆలకించాము మొదటి పఠనములో, దేవుడు తన ప్రజలను దూరంగా పెట్టాడు. మలాకీ గ్రంథములో రెండవ అధ్యాయం చూసామంటే అప్పటికే అప్పటి గురువులు ప్రజలు ప్రభువును మర్చిపోయి వారికి ఆరాధనను కేవలము బాహ్య సాంగ్యంగా నిర్వహిస్తూ ఆత్మ ఆరాధన మర్చిపోయారు. ఆత్మతోనూ సత్యముతోనూ ప్రభువును ఆరాధించడము విస్మరించారు. గురువులైతే యాజకులైతే స్వార్థం కోసం ప్రజలను పీడించడం మొదలుపెట్టారు. అప్పుడు ప్రభు వాగ్దానం చేస్తున్నాడు, మిమ్మల్ని ప్రక్షాళన చేసే ఒక రోజు వస్తుంది, ఆ రోజు మీ ప్రభువు మీ మధ్యకు ప్రవేశిస్తాడని వాగ్దానం చేస్తూ ఉన్నాడు. ఒకవైపు యాజకులు ప్రభు యొక్క విధులను మర్చిపోతున్నారు, మరొకవైపు ప్రజలు కూడా ప్రభువును మర్చిపోతున్నారు. తమ జీవితాల కానుకగా ఇవ్వడానికి వెనకడుగు వేస్తున్నారు. దేవాలయంలో ప్రవేశించి వారు కానుకలు సమర్పించే సమయంలో చిత్తశుద్ధితో కాకుండా స్వార్థముతో, ముఖ్యంగా పిసినారితనముతో కానుకలు ఇచ్చేవారు. అటువంటి సందర్భాన్ని మలాకి గుర్తు చేస్తూ, మీరు ఇలా ఉన్నారు, మిమ్మల్ని శుద్ధి చేసే సమయం ఒకరోజు వస్తుంది, ప్రభువే స్వయంగా వచ్చి మిమ్మల్ని ప్రక్షాళన కావిస్తాడు అనేటువంటి ఆ ప్రవచనం ఈరోజు ప్రభుని సందర్శనంతో నెరవేరుతుంది. యాజకులను అనగా గురువులను మరియు ప్రజలను తన యొక్క దేవాలయమును తన యొక్క ఆరాధనను ప్రక్షాళన కావించడానికి ప్రభువు తన దేవాలయములో ప్రవేశిస్తూ ఉన్నాడు. అదే సందర్శనము. మనం లూకా సువార్త ఒకటవ అధ్యాయము అరవై ఎనిమిదవ చూస్తూ ఉన్నాము. ఆ దేవాది దేవుడు తన ప్రజల మీద కనికరము చూపి వారిని సందర్శింపవచ్చును అని అక్కడ మనం చదువుతూ ఉన్నాం. దేవుని కారుణ్యము తన ప్రజలను విడిచిపెట్టడం దేవుని ప్రేమకు వ్యతిరేకం. అందుకొరకే ఆయన ప్రేమతో, కారుణ్యముతో, దయతో, జాలితో తన ప్రజల కొరకు తిరిగి వస్తూ ఉన్నాడు, దిగి వస్తూ ఉన్నాడు. తానే స్వయముగా ప్రజల మధ్యలో ప్రవేశిస్తూ ఉన్నాడు. ప్రభుని సందర్శనము. ఒకవైపు మరియ యోసేపులు ప్రభుని కానుకగా సమర్పించారు అనేది చారిత్రాత్మక సంఘటన అయితే, ధర్మశాస్త్ర సంఘటన అయితే, ప్రభువు స్వయంగా తానే తన ప్రజల మధ్యకు వస్తున్నాడు అనేది వాస్తవ సంఘటన. ప్రభువు సందర్శిస్తూ ఉన్నాడు.
ఈ సందర్శనము అప్పుడు అయిపోవడం లేదు. తన ప్రజల మధ్యలో తనకు నివాసాన్ని ఏర్పరచుకుంటూ ఉన్నాడు. ప్రభువు మన మధ్యకి రావడం అంటే ఆయన మందిరాన్ని, ఆయన పవిత్రతను, ఆ పరలోక జీవితాన్ని, ఆ రక్షణను మన మధ్యలో స్థిరపరుస్తూ ఉన్నాడు అన్నటువంటి అర్థం. అటువంటి ప్రభువు ఈరోజు మనల్ని సందర్శింప వస్తూ ఉన్నాడు. తన దేవాలయములో, తన ఆలయములో ఆయన ప్రవేశిస్తున్నాడు. ప్రజలను, గురువులను ప్రక్షాళన కావించడానికి ఈ సత్యాన్ని మనము ప్రభు యొక్క బాల్యం నుండి చూడగలము. పన్నెండేళ్ల బాలుడు యెరూషలేము పండగకు వచ్చాడు. పండుగ అయిపోయింది, పిల్లలందరూ వెళ్ళిపోతున్నారు. బాలయేసులకు గుడిలో, దేవాలయంలో ఏమి పని, వెళ్ళిపోవచ్చు కదా. కానీ తన దేవాలయములో, తన సన్నిధిలో, తన తండ్రి సన్నిధిలో ఆగిపోతూ ఉన్నాడు. ఆగిపోయి ఎవరితో మాట్లాడుతున్నాడు? ధర్మశాస్త్ర బోధకులతో, యాజకులతో. ముందుగా ఆయన వచ్చింది యాజకులను ప్రక్షాళన కావించడానికి. పన్నెండేళ్ల వయసు నుండే ఆ పనిని ఆయన ప్రారంభించాడు. ప్రభుని సందర్శనలో దాగినటువంటి గొప్ప లక్షణము యాజకుల ప్రక్షాళనము. అప్పుడే అయిపోలేదు. ఆ దేవాలయంలో ఏ విధంగా ఆ యాజకులు, ధర్మశాస్త్ర బోధకులు, పెద్దలు, పుర పెద్దలు ఆ దేవాలయాన్ని వ్యాపార స్థలంగా మారుస్తూ ఉంటే ప్రభు నాకు నచ్చలేదు, ఇది నా దేవాలయము, నేను ఇక్కడ కొలువై ఉన్నాను, నా సన్నిధి, నా తండ్రి సన్నిధి ప్రార్థనా స్థలము, పవిత్ర స్థలము, ఇక్కడ ఎటువంటి వ్యాపారం జరగకూడదు, ప్రక్షాళన కావించడానికి వచ్చి ఉన్నాను అని గ్రహించిన యేసు వెంటనే ఆగ్రహముతో ఆ దేవాలయాన్ని శుద్ధి చేస్తూ ఉన్నాడు. ప్రభు సందర్శనము యాజకుల, ప్రజల, దేవాలయ ప్రక్షాళన కొరకు. అందుకొరకే యేసు, బాలయేసు దేవాలయాన్ని సందర్శిస్తున్నాడు. మరి రెండవది ప్రభుని సమర్పణ. సందర్శించింది కేవలము బాహ్యంగా ఒక ప్రక్షాళన తీసుకుని రావడానికి మాత్రమే కాదు, తన కర్తవ్యాన్ని సంపూర్ణంగా నెరవేర్చడానికి. అందుకొరకే ఆయన ఈ లోకానికి వచ్చాడు. ఆయన యొక్క సంసిద్ధ పాఠం మనం గమనించగలము. ముఖ్యంగా హెబ్రీయుల పత్రికలో చూస్తూ ఉన్నాము, ఐదవ అధ్యాయం ఆరు ఏడు ఎనిమిది వచనాలలో ఓ తండ్రి, నీ సంకల్పమును నెరవేర్చుటకు నేను ఇచ్చటికి వచ్చి ఉన్నాను అన్నటువంటి వాక్యం కనిపిస్తుంది. ఏ విధంగా యేసు ప్రభు దేవాలయంలో ప్రవేశించి తనను తాను తండ్రికి సమర్పించుకుంటూ ఉన్నాడు మనం గ్రహించుకోగలము. ఆయన స్వయంగా సమర్పించుకుంటూ ఉన్నాడు, తన జీవితాన్ని సమర్పించుకుంటూ ఉన్నాడు. అది ఇక్కడే కాదు, తన జీవితాంతం కూడా నా జీవితం నాది కాదు తండ్రి జీవితం అని ఆయన గ్రహించి తండ్రి సంకల్పానుసారంగా తన జీవితాన్ని సమర్పించుకుని సాగిపోతూ ఉన్నాడు. మరొక చోట ఆయన అంటాడు, ముఖ్యంగా ఆ మరియ తల్లి వచ్చి, ఎందుకు నాయన ఈ విధంగా చేస్తూ ఉన్నావు, దేవాలయంలో నీకేమి పని, పండగ అయిపోయింది కదా, ఇంటికి రావాలి కదా, నీకోసం వెతుకుతూ ఉన్నాము, నీ తండ్రి నేను ఆందోళనతో ఆతృతతో వేచి ఉన్నాము, వెతుకుతూ ఉన్నాము, అన్వేషిస్తూ ఉన్నామని పలికినప్పుడు ప్రభువు బాలయేసు పన్నెండేళ్ల బాలుడు ఆయన పలికిన పలుకు, నేను నా తండ్రి పని మీద ఉండాలి, మీరు గ్రహింపలేదా? నేను నా తండ్రి పని మీద ఉండాలి. అది సమర్పణ జీవితం. ప్రభువు తన తాను అంత సంపూర్ణంగా తండ్రికి సమర్పించుకుంటూ ఉన్నాడు. అక్కడ మొదలైనటువంటి ఆయన జీవితం తన పరిచర్యలో కూడా అనేక మార్లు ఈ ప్రస్తావన తీసుకుని వస్తూ ఉన్నాడు. మరొక చోట యోహాను సువార్త నాలుగవ అధ్యాయము ముప్పై నాలుగవ వచనములో ప్రభువు మాట అంటాడు, నా తండ్రి సంకల్పమును నెరవేర్చడమే నా ఆహారము. ప్రభువునకు వేరే ఎటువంటి వ్యాపకము లేదు. ఒక్కసారి తన తాను ఆ దేవాలయంలో తండ్రికి సమర్పించుకున్న తర్వాత ఆ సమర్పణ జీవితాన్ని జీవించాలి, తండ్రి కొరకే జీవించాలి, తండ్రి ప్రణాళిక కొరకే జీవించాలి, తండ్రి సంకల్పాన్ని సంపూర్ణం చేయడం కొరకే జీవించాలి. అది గ్రహించిన ప్రభువు ఆ వైపుగా అడుగులు వేస్తూ ఉన్నాడు. ప్రభువు తనను తాను సమర్పించుకుంటున్నాడు. మరి మూడవదిగా ప్రభుని శిలువ సమాప్తం. సందర్శన గాని సమర్పణ గాని అంతటితో ఆగిపోవడం లేదు, దేవాలయంలో ఆగిపోవడం లేదు. అది సాగాలి, కల్వరికి చేరాలి, సిలువలో దానిని సంపూర్ణం కావించాలి. ఈ లోకంలో ప్రవేశించిన ఆ యేసు లోక రక్షకునిగా, లోక పాపం పరిహరించే ఆ రక్షకునిగా తాను తాను సంపూర్ణంగా ఆ సిలువలో అర్పించుకుంటున్నాడు. ఎంతగా అంటే బాలయేసుగా నలభై రోజులకు దేవాలయంలో ప్రవేశించిన ప్రభువు ముప్పై మూడేళ్ల తర్వాత తనను తాను సిలువకు కానుకగా సమర్పించుకుని తన జీవితాన్ని తండ్రి ప్రణాళిక ప్రకారము మానవ రక్షణ కొరకు సమర్పిస్తూ ఉన్నాడు. సిలువలో ఆ సమర్పణ సమాప్తమవుతుంది. అందుకొరకే యోహాను సువార్త పంతొమ్మిదవ అధ్యాయము ముప్పై వచనములో ఆలకిస్తూ ఉన్నాము. అంతా అయిపోయిన తర్వాత తాను చేయవలసిన పని ఇక ఏది మిగిలి ఉండలేదు. ఎంతవరకు తండ్రి తనకు అప్పచెప్పి ఉన్నాడో అంతవరకు మొత్తం చేసిన తర్వాత చివరగా ప్రభు అంటున్నాడు, అంతయు సమాప్తమైనది. సమర్పణ జీవితం అంటే సిలువలో సమాప్తం కావడం. అంతవరకు సాగుతూనే ఉండాలి. ఎన్ని ఒడిదుడుకులు వచ్చినా సరే ఆ జీవితం సాగుతూనే ఉండాలి, మధ్యలో ఆగిపోకూడదు. ఆటంకాలు ఉంటాయి, కష్టాలు ఉంటాయి, సిలువలు ఉంటాయి, శ్రమలు ఉంటాయి, ప్రాపంచిక వ్యామోహాలు ఉంటాయి, ప్రాపంచిక అవసరాలు ఉంటాయి, లోక ఆశలు ఉంటాయి, లోక ఆశయాలు ఉంటాయి. వీటన్నిటి మధ్యలో కూడా ఒక్కసారి యేసు తన సమర్పణ జీవితాన్ని గ్రహించిన తర్వాత ఎక్కడ ఆగిపోకుండా సిలువ వరకు వెళ్తూ ఉన్నాడు. ఆ సిలువలో తన యొక్క అర్పణం సమాప్తమవుతుంది. ఈరోజు మనము ఆధ్యాత్మికంగా మఠవాస జీవిత సమర్పణ పండుగను కూడా చేసుకుంటున్నాం. అంటే దేవునికి అంకితమైన అందరూ కూడా, నేతాలుగా మేము, గురువులు, కన్యాస్త్రీలు అందరూ కూడా మన మఠవాస అంకిత జీవితం ఈ లోకములో జీవించడంతో సరిపోదు, పై పైన శాసనాలను పాటించడంలో సరిపోదు. మనం రాసుకున్నటువంటి ఆ విధులను, ధర్మశాస్త్రమును, కమ్యూనిటీ రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ వాటిని పాటిస్తే సరిపోదు. అవన్నీ పాటిస్తూనే వాటిని మన త్యాగ జీవితం ద్వారా, శిలువ సమర్పణ ద్వారా వాటిని పరిపూర్తి చేయాలి. అందులో మన మఠవాస జీవిత లక్ష్యం దాగి ఉంది. కాబట్టి ఈరోజు అసలైన పండుగలో ఉన్న మూడు సత్యాలు: యేసు సందర్శనం, యేసు సమర్పణం, యేసు శిలువ సమాప్తం. మరి చివరగా కానుక మాత అన్నటువంటి పండుగ ఏ విధంగా వచ్చింది, ఏ విధంగా ఆమెను కానుక మాత అంటూ ఉన్నాము? మరియ మాత బాలయేసును దేవాలయంలో కానుకగా ఇచ్చింది కాబట్టి కానుక మాత అని అక్కడ ఆగిపోతూ ఉన్నాం. అక్కడే కాదు, మరియ మాత యేసును కలువరి వరకు నడిపించింది. తన కుమారుణ్ణి సిలువకు కానుకగా అర్పించింది. కానుక మాత కలువరి మాతగా మారిపోతుంది.
తన యొక్క బహిరంగ జీవితాన్ని, మొదటి అద్భుతాన్ని మరియమాత విజ్ఞాపనం ద్వారా చేసిన యేసు ప్రభువు అదే మరియమాతను తన శిలువ చెంత నిలిచి ఉండేలా చేసి తన ప్రాణత్యాగం చేస్తూ ఉన్నాడు. ముప్పై మూడేళ్లకు తన కుమారుడు ఇంత క్రూరంగా ఒక ద్రోహిగా నేరస్తునిగా మరణిస్తూ ఉంటే అమ్మ ఒక్క మాట, నాయన ఇప్పుడు కాదు దిగిరా అని మరియమాత వేదనతో అడిగి ఉంటే కథ వేరేలా ఉండేదేమో. మరియమాత మాటను కాదని కాదనని ప్రభు, కాదనలేని ప్రభు. కానాపల్లిలో నా గని ఇంకా రాలేదు, కానీ అమ్మ మాట విన్నాడు. ఇక్కడ నా గడే వచ్చింది. మరియమాత కుమారుని కుమారుని యొక్క మాట వింటుంది. కానుక మాతగా సిలువకు, కలువరి మాతగా సిలువకు మరియమాత తన కుమారుని అర్పిస్తుంది. కానుక మాత కలువరి మాతగా మారిపోతుంది. ఇది మనం నేర్చుకోవాలి. ఈనాటి మూడు ముఖ్యమైన పాత్రలు చూడండి. మరియు యోసేపులు ఏ విధంగా విధులు నిర్వహిస్తున్నారు, మనం కూడా మన ధర్మశాస్త్రాన్ని, శ్రీసభ చట్టాలను పాటించాలి. తర్వాత సిమియోను అన్నమ్మ. సిమియోను గురించి ఒక చిన్న చారిత్రాత్మక సంఘటన ఉంటుంది. పవిత్రాత్మ నీవు మరణింపవు అని దర్శనము అంటూ ఉంది. ఎందుకొరకు ఆ మాట అన్నాడు అని మనం చరిత్రలో తిరగ చూస్తే, ఆ ఆదిలో ఈ బైబిలును, పరిశుద్ధ గ్రంథాన్ని తర్జుమా చేసే ఆ సమయంలో డెబ్బై రెండు మందిని ఎన్నుకున్నారు సెప్తువజింట్ అనేటువంటి ఆ గ్రంథాన్ని లిఖించడానికి. డెబ్బై రెండు మందిలో ఈ సిమియోను ఒకడు. ఈ సిమియోను తనకు వచ్చినటువంటి ఆ యొక్క తర్జుమా గ్రంథము యెషయా గ్రంథము. యెషయా గ్రంథములోని ఏడవ అధ్యాయం పద్నాలుగు వచనము అది తర్జుమా చేస్తూ ఉంటే అతను రాయలేకపోయాడు. ఇది ఎలా సాధ్యమవుతుంది? ఒక కన్యక గర్భం ధరించును ఎలా సాధ్యమవుతుంది? నేను రాయను, రాయలేనని ఆగిపోయాడు. నమ్మలేదు, విశ్వసించలేదు. అప్పుడు దేవుని ఆత్మ అంటుంది, ఇది జరుగుతుంది, జరిగి తీరుతుంది, దాన్ని చూసేంత వరకు నీవు మరణింపవు. అది గ్రహించిన సిమియోను ఆ బాలుని తీసుకొని, ఇదిగో నేడు లోకానికి రక్షణ వెలుగు వచ్చిందంటాడు. అంటే ఆత్మ ద్వారా నడిపించబడాలి.
అన్నిటికంటే ముఖ్యంగా యేసు వలె ఆత్మార్పణం చేసుకోవాలి. మామూలు అర్పణం కాదు, ఆత్మార్పణం అంటే శిలువ మరణం వరకు, మన జీవితాంతం వరకు ప్రభు యొక్క సమర్పణకు కట్టుబడి జీవించడమే మన భాగ్యము. కాబట్టి ప్రియులారా, ఒకవైపు మనము కానుక మాతగా మరియమాత కొనియాడుతూ ఉన్నాము, మరొక వైపు యేసును కానుకగా మరియమాత మనకిస్తూ ఉంటే ఆ యేసు తీసుకొని మనము ఇంటికి వెళ్దాము. ఒక్కసారి యేసు తీసుకుని వెళ్ళామంటే ఆయన కొరకే జీవించాలి, ఆయన కొరకే మరణించాలి. కానుక మాత నీ కుమారుని మాకు వసగుము తల్లి. ఆమేన్.